ప్రస్తుతం ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి చేర్చేది చదువు ఒకటేనని కళాజాత సిబ్బంది తెలిపారు. పెదవేగి జిల్లా ప్రజాపరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు చదువు వలన కలిగే ఉపయోగాలను పాటల రూపంలో వివరించారు. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలని, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని అన్నారు. ముఖ్యంగా స్త్రీలకు చదువు వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయని, ఇప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో బాలికల చదువులపై కొన్ని ఆంక్షలు ఉన్నాయని, స్త్రీ చదువు సమాజానికి ఎంతో మేలు చేకూరుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎడ్వర్డ్, ఇతర ఉపాధ్యాయులు, కళాజాత సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతున్నారు, డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. దానివల్ల ఏం జరుగుతుందో ఏమైపోతుందో ప్రపంచం ఏం మూలపోతుందో తెలియట్లేదు.
కాబట్టి
కాబట్టి భారతదేశ ఔన్నత్యం ఈనాటి యువతల మీదే ఆధారపడి ఉంది. భారతదేశ భవితవ్యం యువత వైపు చూస్తున్నదిరా, భారతదేశ భవితవ్యం యువత వైపు చూస్తున్నదిరా, యువకులంతా మేల్కొంటేనే మన భవితకు బాటంటున్నదిరా, యువకులంతా మేల్కొంటేనే మన భవితకు బాటంటున్నదిరా. యువశక్తి నీరుగారి నిలువెల్లా కూలిపోతే, యువశక్తి నీరుగారి ఆలంబన చదువురా, అజరామర విద్యకు దర్పణరా చదువు చదవాలిరా. ఎన్ని ఆటంకాలొచ్చినా చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. అంతే కదమ్మా.
నిజమే.
చదువు మీరు శ్రద్ధగా పట్టుదలతో చదివితే ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకువెళుతుంది చదువు.
అవునండి. చెప్పినటువంటి పాట
ఈనాడు అమ్మా ఆడపిల్లలు కదా వీళ్ళకి చదువు ఎందుకులే అని చెప్పి చాలా మంది పిల్లల్ని టెన్త్ క్లాస్ అయిన తర్వాత చాలే ఇంక చదవక్కర్లేదని చెప్పేసి ఏ ఒక మరి కూలి పనికో లేదా ఒక మరి మిషన్ కుట్టుకో లేదో ఒక ఇంట్లో పనులు చేసుకోవడానికో నియమించేస్తున్నారు.
నిజమే.
ఈనాడు కష్టపడి చదివితే ఆడపిల్లలు కూడా మరి ఎంఆర్ఓగా, ఎండిఓగా, కలెక్టర్గా, మరి టీచర్లుగా ఆడవారు చదువుకుని అన్ని రంగాల్లో ఆడవారు ముందుకెళ్తున్నారు.
అందుకే మా మగాళ్ళంతా ముందుకెళ్తున్నారు.